ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాలు మనం చదువుకుందాం. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని. వారు, నాదా, సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూమివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడును. మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం తొమ్మిదో వాక్యములో వధింపబడిన వారి ఆత్మలు బలిపీఠం క్రింద చూచితిని అని యోహాను భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ ఆత్మలు ఎవరివి అనేది మనము జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం మనకుంది. ఆ తర్వాత ఆత్మలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఎందుకు బలిపీఠం క్రింద ఈ ఆత్మలు ఉన్నాయి, పైగా దేవుని దగ్గర ఉండేటువంటి బలిపీఠం క్రిందే ఈ ఆత్మలు ఎందుకు? కాలం సమీపించేసింది, ప్రభు త్వరగా రాబోతున్నారు. అందువలన నేను ఈరోజు ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాల్ని నేను చెప్పడానికి ప్రేరేపించబడ్డాను. మొదటి ప్రశ్నగా దీంట్లో ఏమిటంటే, అసలు వారు ఎవరు? బలిపీఠం క్రింద ఆత్మలు మాట్లాడడాన్ని మనం చూస్తున్నాం. అవి ఎవరివి, ఎవరు ఈ ఆత్మలు అని అంటే జాగ్రత్తగా గమనించండి. మొదటిగా దేవుని వాక్యము నిమిత్తము వధించబడిన వారు అని వాక్యములో మనం చూస్తున్నాం. దేవుని వాక్యము నిమిత్తము వధింపబడిన ఆత్మలు. రెండవది మనం చూస్తున్నప్పుడు తమ సాక్ష్యము నిమిత్తము, అంటే తాము దేవుని ద్వారా రక్షించబడి సాక్ష్యం ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడినటువంటి వారు అని మనం చూస్తున్నాం. మూడవది మహాశ్రమల కాలంలో చంపబడిన విశ్వాసులు ఇందులో ఉన్నారు. ఈ ప్రకటన ప్రత్యక్షత యోహాను గారికి ఇవ్వబడింది. యోహాను వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూశాను కన్నులారా అంటూ ఉన్నాడు. జాగ్రత్తగా ఈ విషయాల్ని మనం గమనించాలి. దేవుని వాక్యము నిమిత్తము వధింపబడిన ఆత్మలు. చాలామందిని ఈ మధ్యకాలంలో చంపుతున్నారు. క్రైస్తవుల పైన వల్లమాలిన ద్వేషం పెరిగిపోతుంది. అందరికీ అని కాదు, కొంతమంది భయము చేత ఏమో ఆయన కూడా దేవుడై ఉండొచ్చులే అని కొంతమంది భయపడుతూ ఉన్నారు. కొంతమందికి అసలు భయమే లేదు, దేవుడంటే భయం కానీ భక్తి అనేటువంటిది లేదు. వారు విచ్చలవిడిగా క్రైస్తవుల్ని దూషించడం, తిట్టడం, కొట్టడం, చేయి చేసుకోవటం, చంపడం, చెరసాల్లో వేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభువారు దీని గురించి ముందే చెప్పారు. ఆయన ఏం చెప్పారో ఒకసారి మీరు వాక్యంలో చూడండి. మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. ఎంత విచ్చలవిడి ద్వేషం పెరిగిపోతుందనంటే మనుషుల మధ్యలో క్రైస్తవులకు విరోధంగా మతోన్మాదులు అని పిలువబడుతున్నటువంటి కొంతమంది విర్రవీగుతనంతో క్రైస్తవ విశ్వాసులను కానివ్వండి, క్రైస్తవ నాయకులను పట్టుకుని చెరసాల్లో వేయిస్తూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు. మీరు చాలా వీడియోల్లో చూస్తున్నారు. ఇండియాలో బాగా ఈ ట్రెండ్ ఎక్కువైపోయింది. కొంతమందిని చంపేస్తూ ఉన్నారు. ఇలా జరగడానికి కారణం మనం చూసినట్లయితే ఇది క్రీస్తు ప్రభు వారు రాకడక ముందే ఇవి జరుగుతాయని ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు. ప్రభు చెప్పినటువంటి ఈ మాట నెరవేర్చబడుతుంది అని మనము లేఖనం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. ఎవరైనా బైబిల్ పట్టుకుని బయటికి వెళ్ళినా, లేకపోతే మందిరాల్లోకి వచ్చి ప్రార్థన చేసుకున్నా, అలాంటి అలా చేయకూడదని మన దేశంలో పన్నెండు పదమూడు రాష్ట్రాలు నిషేధం విధించాయి. ఇప్పుడు మనము ఈ రోజున ఇక్కడ కూర్చుని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఇక కొంతకాలానికి ఇవి వీటిని కూడా చేసుకోవటానికి అనుమతి ఇవ్వరు. ప్రభుత్వాలు కూడా ప్రజల మీద ఉక్కుపాదం మోపబోతోంది. మనం చేసేదేంటి? అక్రమం చేస్తున్నామా? అన్యాయం చేస్తున్నామా? ఎవరికైనా విరోధంగా మనం ప్రవర్తిస్తున్నామా? చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా మనం చేస్తున్నామా? చేయట్లేదే. అయినప్పటికీ కూడా ఇలాగూ ప్రార్థన చేసుకునేటువంటి వారి మీద పగపట్టి, పగ పెంచుకుని, ద్వేషం పెంచుకుని, అసూయపడి అల్లర్లు సృష్టిస్తూ ఉన్నారు. మందిరాలను కూల్చివేస్తూ ఉన్నారు. క్రైస్తవ నాయకులను పట్టుకుని చంపేస్తూ ఉన్నారు, జైల్లో వేస్తున్నారు. మన ఇండియాలో చాలామంది పాస్టర్లు ఈ రోజున గుజరాత్ కానీ కర్ణాటక కానీ ఇలాంటి రాష్ట్రాలలో పరిచర్య చేసినటువంటి దైవజనులు చాలామంది జైల్లో ఉన్నారు. తెలుసా మీకు? చాలామంది జైల్లో ఉన్నారు. బలవంతపు మత మార్పిడి చేస్తున్నారనేటువంటి నింద మోపి వారిని తీసుకుని వెళ్ళి జైల్లో పెడుతూ ఉన్నారు. ఇది ప్రభువు రాకడకు సూచన.
ప్రభువు త్వరగా రాబోతున్నారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. మనం ఇరవై నాలుగో అధ్యాయంలో ప్రభువు చెప్పినటువంటి పై ఇచ్చిన వాక్యాలన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. గత కొన్ని దినాల క్రితం జపాన్లో భయంకరమైన సముద్రంలో సముద్ర భూకంపం కలిగి సునామీ వచ్చింది, తెలుసా మీకు? చాలా ఇళ్ళు కొట్టుకుపోయాయి, జలసమాధి అయిపోయారు. రెండు మూడు రోజుల క్రితము కాశ్మీర్లో జరిగినటువంటి విషయం. కాశ్మీర్లో పర్వతాలు ఆ పైనుండి మట్టి బురదగా కిందికి దిగిపోవటం వలన కొండల మీద కొట్టుకున్నటువంటి నీళ్లు బురద ప్రవహించి కొన్ని గృహాలు మట్టిలో కలిసిపోయాయి. అందులోనే చాలామంది సమాధి అయిపోయారు. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంగతులు చాలా భయంకరంగా ఉన్నాయి. పాలస్తీనాకు ఇజ్రాయిల్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఆగిపోయింది అని అనుకున్నాం. కానీ హమాస్ తీవ్రవాదులు పాలస్తీనియన్లనే, వారి సొంత ప్రజల్ని పట్టుకుని పీక కోసి చంపేస్తున్నారు, తుపాకీతో కాల్చి చంపేస్తున్నారు, పిల్లల్ని పెద్దల్ని చంపేస్తున్నారు. అప్పుడు వెంటనే ఇజ్రాయిల్ సైన్యం వెళ్ళి వాళ్ళ మీద దాడులు చేసింది. ఒప్పందం ఉన్న ఉండగానే చంపబడ్డారు. ఇప్పటికీ యుద్ధంలో అరవై వేల మందికి పైబడి చంపబడ్డారు. ప్రభు చెప్పారు ఆరో వచనంలో, యుద్ధమును గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకునుడి, ఇవన్నీ జరగవలసినవి కానీ అంతము వెంటనే రాదు, ఇంకా జరగాల్సినవి చాలా ఉన్నాయి. మనము చివరి టైంలో ఉన్నామనే సంగతి మనం గుర్తించాలి. ప్రభువు చెప్పినటువంటి లేఖనాలు, ప్రభువు చెప్పినటువంటి మాటలు ఏమన్నారంటే, భూమి ఆకాశములు గతించినా గతించును కానీ నా మాటలు ఎన్నటికీ గతించవు. మన పశ్చిమ గోదావరి జిల్లాకు సునామీ హెచ్చరికలు వచ్చాయి. మనం ప్రస్తుతానికి సురక్షితంగా ఉన్నాం. ఎప్పుడేమి జరుగుతుందో తెలీదు. ప్రజలు ఆకురాలినట్టుగా రాలిపోతున్నారు. ఎక్కడ ఎలాగూ ఏం జరగబోతుందో తెలియదు. ప్రపంచం అల్లోకల్లోలంగా ఉంది. మయన్మార్లో భూకంపాలు సంభవించి పెద్ద పెద్ద టవర్స్ కూలిపోయాయి. భయంకరమైన ఆలోచనలు వస్తున్నాయి మనుషులకి. క్రూరులైపోతున్నారు, గర్వాంధులైపోతున్నారు. ఇష్టం వచ్చినట్లుగా ప్రజలు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉన్నాయి. మనుషుల్లో ప్రేమ చల్లారిపోయింది. ఈ మాట మనము పన్నెండవ వచనంలో చూస్తాము. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని రాయబడింది. అవి ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు.
ఆఫ్రికాలో మీకు జరుగుతున్న సంగతి తెలుసా? న్యూస్ పేపర్లో రోజు వస్తూ ఉండొచ్చు, టీవీల్లో చూస్తూ ఉన్నాం. ఆఫ్రికాలో క్రైస్తవుల్ని దొరికిన వాళ్ళు దొరికినట్లుగా చంపేస్తున్నారు, సొంత ప్రజల్ని. అక్కడ రెండు వర్గాలు ఉన్నాయి, ఒకటి క్రైస్తవులు, రెండవది ముస్లింలు. ముస్లింలు వీరి వీరిద్దరు కూడా నల్లజాతీయులే. ప్రభువు నమ్ముకుని విశ్వాసంగా భక్తిగా ఉంటున్నటువంటి వారిని పట్టుకుని ముస్లిం మతోన్మాదులు వాళ్ళని పట్టుకుని కాల్చి చంపేస్తున్నారు. దాదాపుగా గణాంకాల ప్రకారంగా రోజుకి ముప్పై మందిని చంపేస్తున్నారట. కొన్ని వందల మంది ఇప్పటికే చంపబడ్డారు. తీవ్రవాదులు వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమందిని తల మీద తుపాకీ పెట్టి కాల్చేస్తారు, మరి కొంతమందిని పీక మీద కత్తి పెట్టి తెగేసి చంపేస్తారు. రకరకాల విధాలుగా చంపడం మనం చూస్తున్నాం. వాళ్ళు చంపడమే మాత్రమే కాదు కానీ మీకు ఇంటర్నెట్లో దొరుకుతాయి చాలా దారుణమైనటువంటి కార్యాలు వాళ్ళు చేస్తారు. వాళ్ళకి కనికరం అంటూ ఏది కూడా ఉండదు. క్రైస్తవులనే చంపుతున్నారు. మీరు ప్రపంచంలో చూడండి, ఎక్కడ చూసినా క్రైస్తవులు హిందువుల్ని చంపారని కానీ, ముస్లింలను చంపారని కానీ, లేకపోతే ఇతర మతస్థులను చంపారని కానీ ఎక్కడైనా మీరు పేపర్లో చదివారా? ఎప్పుడై ఎక్కడైనా న్యూస్లో చూసారా మీరు? ఎందుకని? యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని స్లోగన్ ఇచ్చారంటే, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని ఇచ్చారు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. పద్నాలుగు వచనం చూడండి. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. మీరు జాగ్రత్తగా గమనించండి. ఆరో వచనం చివరి భాగంలో అంతము వెంటనే రాదు అని రాయబడింది. పద్నాలుగు వచనం చివరి భాగంలో అటు తర్వాత అంతము వచ్చును అని రాయబడింది. అంటే ఇవన్నీ కూడా జరిగిన తర్వాత అంతము వస్తుంది, లోకాంతము వస్తుంది అని వాక్యంలో రాయబడింది. దీనికోసం మానవుడు చాలా ప్రయత్నాలే చేస్తున్నాడు తప్పించుకోవటానికి. ఈ గ్రహం కాదు, వేరే వేరే ఏదైనా గ్రహాన్ని మనం కనుక్కోవాల్సిందే, ఆ గ్రహంలోనికి మనం తరలి వెళ్ళిపోవాల్సిందని సైంటిస్టులు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనకు చాలా దూరంగా అంగారక గ్రహం అని ఒకటి ఉంది. ఇప్పుడు సైంటిస్టులు అంగారక గ్రహంలో నీళ్లు ఉండవచ్చు అని వారు దాంట్లో ఏ విధమైన సౌకర్యాలు ఉంటాయని పరిశోధన చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు.
సైంటిస్టులు చంద్రమండలంలో ఉండొచ్చేమో అని కొంతమంది అనుకుని చంద్రమండలంలో ప్లాట్లు కూడా కొనుక్కుంటున్నారు కొంతమంది. అలా నాసా కానీ లేకపోతే ఇస్రో కానీ, తెలంగాణలో ఎవరో ఒక ఆవిడ కొన్నదట. ఇవన్నీ పిచ్చి ఆలోచనలు. అక్కడ కొన్ని అక్కడికి వెళ్ళిపోగలుగుతారు వీళ్ళు. మనిషికి శ్వాస పీల్చుకునేటువంటి సౌకర్యాన్ని లేక మనిషికి కావలసినటువంటి ఆక్సిజన్ని భూమి మీద మాత్రమే దేవుడు ఉంచాడు. ప్రపంచంలో అంటే ఈ విశ్వంలో ఎక్కడ కూడా ఈ ఆక్సిజన్ కనిపించదు. ఒకవేళ కనిపిస్తే అక్కడికి ఇంకా ఈపాటికే వెళ్ళిపోయి ఉండేవారేమో. బైబిల్ అంటుంది, మనుషులకు నివాసయోగ్యమైన భూగోళం మీద అని రాయబడింది. మనుషులు నివసించడానికి యోగ్యమైనది ఏముందంటే భూగోళము మాత్రమే ఉంది అని బైబిల్ చెప్తుంది. మరి ఇంకెక్కడా కూడా లేదు అని మనం గ్రహించాలి. కాబట్టి మానవ ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. దేవుని సంకల్పం నెరవేరబోతుంది. ఈ ఈ విశ్వాన్ని దేవుడు, ఈ ప్రపంచాన్ని దేవుడు అంతం చేయబోతున్నాడు. ఇది ముగించిన తర్వాత దేవుడు మరలా క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని దేవుడు సృజిస్తాను అని ప్రామిస్ చేశాడు. మరలా దాని మీద మనుషులను దేవుడు సృష్టిస్తాడేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాకపోతే ఇప్పుడు మనకు దేవుడు మనకు ఒక ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. అదేమిటంటే మనము దేవుని రాజ్యానికి వెళ్ళడానికి సంబంధించిన ఓ ప్రణాళికను దేవుడు రూపొందించాడు. తన సొంత కుమారుని లోకానికి పంపించి మానవాళి మానవాళి జీవితాల్లో వాళ్ళ యొక్క హృదయంలో దాగిపో ఉన్నటువంటి పాప సంకెళ్ల చేత బంధించబడినటువంటి వారందరినీ విమోచించటానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి పాప ప్రక్షాళన చేసి ఆయన నమ్ముకున్నటువంటి వారిని తీసుకుని వెళ్ళడానికి ఒక గొప్ప మహత్తరమైనటువంటి ప్రణాళికను, సంకల్పాన్ని ఆయన సంకల్పించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకొరకే మన యొక్క ప్రయత్నం. ఈ ప్రపంచము అంతము అవుతుంది, ఎందుకంటే ఇది కేవలము భౌతికమైన సృష్టి. అభౌతికమైన అక్షయమైన సృష్టికి దేవుడు తీసుకుని వెళ్తానని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచి మీ దగ్గరికి మరలా వస్తాను, మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని ఆయన ప్రామిస్ చేశారు. దాని కొరకే మనం సిద్ధపడుతూ ఉన్నాం. ఇక్కడ కూర్చున్నటువంటి మనలో కొంతమంది ఎత్తబడరు. భయమేస్తుంది కదా ఈ మాట వినగానే. కొంతమంది ఎత్తబడతారు. భయం కలుగుతుందా లేదా? ఎత్తబడినటువంటి వారు పర పరలోకంలోకి ప్రవేశిస్తారు. కొంతమంది నిత్య జీవానికి, మరికొందరు నిత్య నాశనానికి పోదురని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడింది. అంతము వరకు సహించిన వాడెవడో వాడు రక్షించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది క్రైస్తవ ప్రజలు హింసింపబడుతూ ఉన్నారు. మనకు మన దేశంలోనే ఆ మధ్యకాలంలో ఒక సంవత్సరం క్రితం అనుకుంటా కదా, మణిపూర్లో క్రైస్తవులు వాళ్లను గుట్టలు గుట్టలుగా చంపి చిన్నపిల్లల్ని కాలువలో పారేశారంట. చాలా పిల్లలు శవాలు వెళ్ళాయి, కాలువల్లో వెళ్ళాయి. ఆడవారిని వస్త్రహీనుల్ని చేసి ఊరేగిస్తూ అవమానపరిచారు. చాలా దారుణమైన కార్యాలు ఆ రాష్ట్రంలో జరిగాయి. కొంచెము ఎందుకనో సహనాన్ని పాటిస్తూ ఉన్నారు. దేవుడు ఒకవేళ అవకాశం ఇవ్వలేదేమో, అనుమతి ఇవ్వలేదేమో ఇంకా మన మీద దాడి చేయటానికి. ఎప్పుడైనా దాడులు జరగవచ్చు. మన రాష్ట్రంలో కూడా ఇలాంటి అల్లర్లు జరుగుతున్నాయి ఎక్కడెక్కడ. కొంతమంది పాస్టర్లను పట్టుకుని, సువార్త ప్రకటించే వాళ్ళని పట్టుకుని, వాళ్ళు ఏం చేయరండి. సువార్త చెప్పే వాళ్ళు ఏం చేస్తారు? మైక్ పట్టుకుని, హ్యాండ్ మైక్ పట్టుకుని సువార్త చెప్పుకుంటూ రోడ్డు అంటే వెళ్ళిపోతారు, పాంప్లెట్లు పంచుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకంతకంటే ఏం చేస్తారు చెప్పండి? అంతకంటే ఏమైనా చేశారని ఏమైనా వార్తల్లో వచ్చాయా? ఏమీ రాలేదు. కానీ అది చేస్తూ ఉంటుంటే వీళ్ళకి ఒళ్ళు మండిపోతుంది. మేము ఎవరము మా మతంలోనికి రండి అని చెప్పం, మీరు ఎందుకు చెప్తున్నారు అని తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఎందుకు క్రైస్తవులు దెబ్బల కోర్చైనా హింసల కోర్చైనా సువార్త చెప్తున్నారు అనంటే, మీరు ఈ మాట చదవండి పద్నాలుగో వచనంలో, మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమన్నంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతం వచ్చును. ఇది జరిగి జరిగి తీరాలి. ఇది జరిగి తీరాలి కాబట్టి హింసలు కోర్చి, అవమానాలు కోర్చి, ఎండలో మండుటెండలో మైకులు పట్టుకుని శ్రమల కోర్చి నడుచుకుంటూ సువార్త చెబుతున్నారు దైవ సేవకులు, విశ్వాసులు. నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానో జాగ్రత్తగా గమనించాలి. ప్రభువు త్వరగా రాబోతున్నారు. వ్యాధులు పెరిగిపోయాయి. ఏ ఇంట్లో చూసినా నాకు రోగం లేదన్న వాడు కనిపించటం లేదు. నాకు బీపీ లేదు, నాకు షుగర్ లేదు, నాకు అల్సర్ లేదు, నీరసం లేదు, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, నడువు నొప్పి, తలపోటు, అవునే కదా? ఏదో ఒక బలహీనత మీద మనం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. మనము అంతంత మాత్రంగా ఉంటున్నాం, మన గుండె బలహీనంగా ఉంది. కానీ మనము మన జీవితాల్లో ఇతరుల పట్ల ప్రేమ చూపలేకపోతున్నాం. మనం కొంతకాలమే ఉంటాం. నేను వెళ్ళిపోతానని చెప్తున్నాను కానీ మీరు ఉంటారని చెప్పట్లేదు. నేను అందరం వెళ్ళిపోయేవాళ్ళమే. కానీ దేవుడు మనకిచ్చిన ఈ టైంని మనం చాలా విలువైందిగా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకునే వాళ్ళు జ్ఞానవంతులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా గమనించండి. మొదటిగా దేవుని వాక్యము నిమిత్తము వధించబడినటువంటి వారు వీరు. దేవుని వాక్యము నిమిత్తము వధించబడినటువంటి వారు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
మనుషుల ఎదుట
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును.
నన్ను ఒప్పుకొనివాడు పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వారిని మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగ
మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును.
వానిని పరలోకమందున్న నా తండ్రి నేనను.
విన్నారా? జాగ్రత్తగా గమనించండి. దేవుని వాక్యము నిమిత్తము వధించబడిన ఆత్మలు వీరు. మనకు ఒక హెచ్చరిక. మీరు మీడియా మాధ్యమాల్లో చూస్తే చాలామంది చంపబడినటువంటి వారిని మీరు చూ చూడొచ్చు. చాలామంది చంపబడినటువంటి వారి వీడియోలు కనబడుతున్నాయి. వరుసగా నిలబెడతారు. వాళ్ళు ఏం చెప్పాలంటే, యేసు ప్రభు నా దేవుడు కాడు, యేసు ప్రభు నుంచి ఇక నుంచి నేను నమ్ముకోను అని చెబితే చాలు, వాళ్ళు వదిలిపెట్టేస్తారు. వెనకాలకి చేతులు కట్టేసి, కళ్ళకి గంతలు కట్టేసి, మోకాళ్ళ మీద నుంచోబెట్టి, వెనకాల ఈ హంతకులు నిలబడి ఉంటారు. ఆ వీడియోలు చూశాను, ఒక్కొక్కరిని ఇలాగా చిన్న చిన్న కత్తులు పట్టుకుని ఇలాగా పేకోసేయటం, బ్లడ్ అలా బళ్ళను బయటికి రావడం, చంపబడటం, చాలా భయంకరంగా చంపేస్తున్నారు. ఒకే ఒక మాట చెప్పాలి వాళ్ళకి, యేసు ప్రభుని నేను విడిచిపెట్టేస్తున్నాను, నేను నమ్ముకోనిక అని చెప్పాలి, బయటకు వచ్చేయచ్చు. ఒకసారి ఆలోచించండి, మనం విశ్వాసులమని చెప్పుకుంటున్నాం కదా, ఇదే పరిస్థితి మనకు సంభవిస్తే మనం ఏమంటాం తెలుసా? నా సంగతి దేవుడికి తెలుసు, దేవుడిని నమ్ముకున్నానో లేదో, ఒక్క మాట యేసు ప్రభు నా దేవుడు కాదు అని చెప్పేసి వదిలిపెట్టేస్తారు కదా. ఆ తర్వాత మరలా మనం ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు అనుకుంటాము, అనుకోమా? ఎంతమంది ప్రభువుకి సాక్షులుగా ఉంటారు? ఒకసారి ఆలోచించుకోండి. నేను రెడీగా ఉన్నాను, నేను రెడీగా ఉన్నాను, నేను నాతో పాటు నేను నడిపిస్తున్న సంఘం రెడీగా ఉండాలనేది నా కోరిక. అంతకంటే మించి మిమ్మల్ని భయపెట్టాలని, మిమ్మల్ని బెదిరించాలని నా ఉద్దేశం కాదు. వాక్యంలో ఉన్నటువంటి మాట నేను చదివాను ఇప్పుడు. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును.
నన్ను ఒప్పుకొనువాడెవడో పరలోకమందున్న నా తండ్రి నేనును వానిని
చాలండి, అదే కదా ప్రభు చెప్పింది. ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటున్నారా? రోమపత్రికలో ప్రభు అంటారు, చూడండి పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అదేమని చెప్పుచున్నది?
అదేమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములో ఉన్నది.
వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే.
అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే. అదేమనగా యేసు ప్రభు అని
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు.
దేవుడు నీవు
ఇదే ప్రభువు చెప్తున్నటువంటి వాక్యం చెబుతున్న సత్యం. నిజంగా ఆ అవకాశం వచ్చి వధించబడితే జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేస్తారు, చంపుతారు. ఎందుకని? దేవుని వాక్యము నిమిత్తము, మీరిచ్చిన సాక్ష్యము నిమిత్తం. సాక్ష్యము చాలా గొప్పదై ఉండాలి. ఒకప్పుడు ఆయన తాగుబోతూ, ఒకప్పుడు తిరుగు తిరుగుబోతూ, ఒకప్పుడు లంచగొండి, ఒకప్పుడు అన్యాయస్తుడు, ఒకప్పుడు ఆయన హంతకుడు. కానీ ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్నాడు. ఎంతోమంది సాక్ష్యాలు మీరు యూ యూట్యూబ్లో చూడండి, మార్చబడుతూ ఉన్నారు. వారి జీవితాలు మార్చబడుతూ ఉన్నాయి, వారి జీవితాలు కదిలించబడుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు రక్షించేవాడు, రక్షకుడు ఆయన. ఎంతోమంది జీవితాలు మార్చబడుతూ ఉన్నాయి, వాళ్ళు రక్షించబడుతున్నారు, వారి పాపం నుండి శాపం నుండి విడిపించబడుతున్నారు, దేవుని పిల్లలుగా మార్చబడుతూ ఉన్నారు, దేవునికి సాక్షులుగా ఉంటున్నారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. సాక్ష్యాలు వింటూ ఉండండి మీరు. మీ చేతిలోకి ఫోన్ వచ్చింది కదా, చాలా సాక్ష్యాలు ఉన్నాయి, చాలామంది చెబుతున్నారు. ఊరికే ఒక పదివేలు ఇస్తే, ఒక లక్ష రూపాయలు ఇస్తే, రెండు లక్షలు ఇస్తే క్రైస్తవులు అయిపోతారా? అవ్వరు. హిందువులు క్రైస్తవులుగా అంత తేలిగ్గా మారే అవకాశము లేదు. మనందరికీ సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యం లేకుండా మనం లేము. మన సాక్ష్యాన్ని మనము ఆఖరి వరకు కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి. ఆఖరి వరకు, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. దేవుని వాక్యము నిమిత్తము వారు చంపబడ్డారు. ఈ ఆత్మలు ఎందుకు చంపబడ్డారు? దేవుడే ఉంటే చంపేస్తాడా? చాలామంది అడుగుతుంటుంటారు. ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి కదా, ఇంతమందిని చంపుతున్నారు కదా, దేవుడు ఎందుకు ఊరుకుంటున్నాడు? ఊరుకోవట్లేదు నాయనా. ఒక దినం అంటూ ఒకటి సిద్ధపరిచాడు, అది తీర్పు దినం. ఆ దినమున ఎవ్వడు తప్పించుకోలేడు, ఎవ్వడు విడిచిపెట్టబడడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తీర్పులోనికి తీసుకొస్తాడు. ఇప్పుడు కంప్యూటర్లు పనిచేయవు, మీకు అర్థమవుతుందా? కంప్యూటర్లో ఏదైనా రికార్డ్ అయితేనే పనిచేస్తాయి. ఇప్పుడు ఏఐ అనేటువంటిది ఒకటి ప్రచారంలో ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాంట్లోకి అప్లోడ్ చేస్తూ ఉంటుంటారు మనుషులు, వారి యొక్క జీవితం గురించి అప్లోడ్ చేస్తూ ఉంటుంటారు. మన గురించి దేని గురించి అయినా ప్రశ్న అడిగితే వెంటనే ఆ సిస్టమ్ ఏం చేస్తుందంటే ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. మొత్తం అతని గురించి ఏముంది అంత ఎంక్వైరీ చేసి అప్పుడు టక్కున సమాధానం చెప్పేస్తుంది, ఇమ్మీడియట్గా సమాచారం చెప్పేస్తుంది. మీ జీవితం గురించి, నా జీవితం గురించి, ఎవరి జీవితం గురించి అడిగినా చెప్పేస్తుంది అది. ఒకవేళ తెలియకపోతే కొన్ని చోట్ల కొన్ని పరిశోధకులు ఏం చెప్తున్నారంటే, తెలియదని చెప్పకుండా ఏదో సమాచారం చెప్పేస్తుందంట. ఫోను వాడే ప్రతి ఒక్కళ్ళ జీవితం గురించి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర ఉంటుంది. మీ గురించిన సమాచారం అది సేకరిస్తూ ఉంది. మీరు ఎవరికి ఫోన్ చేస్తున్నారు, ఎవరితో ఎప్పుడు మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీరు చేసే పనులు ఏంటో అన్నీ ఫోన్లో ఉంటాయి. తెలుసా మీకు? మీకు తెలియకుండానే అవి రికార్డ్ అయిపోతూ ఉంటుంటాయి. మీరు పనులు చేసుకుంటూ ఉంటుంటారు, ఎవరితో మాట్లాడుతూ ఉంటుంటారు, అవి రికార్డ్ అయిపోతూ ఉంటుంటాయి. అంత టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
కదా. మన కళ్ళ ముందే కనపడుతుందిగా ఇది. మన కళ్ళ ముందే ఇంత కనపడుతున్నప్పుడు దేవుడు ఎంత గొప్పవాడు. ఒక చిన్న సెకండ్ కూడా, ఒక క్షణం కూడా దేవుడు విడిచిపెట్టడు. మన అందరి గురించి ఆయనకి తెలుసు. యోహాను సువార్తలో ఏమనుందంటే, యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశమును చేసుకొనలేదు.
ఎరిగినవాడు. ఆయన తన్ను చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆత్మ ఎరిగినవాడు.
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు.
ఎవడను మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యమియ్యన.
ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు. మనుషుని గురించి ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు. అలా కాదు ప్రభువా, ఇలాగా. నేను ఎప్పుడో విన్నాను ఒక ఆవిడ, ప్రభువా నీకు తెలిసే తెలీదు, దేవుడికి తెలీదా? తింగర ప్రార్థనలు చేస్తూ ఉంటుంటారు కొంతమంది. నీకు తెలుసో తెలియదు, దేవుడికి తెలీదా, ఇలాగ అలాగని చెప్పేసి చాలా చక్కగా వివరించి చెబుతుంటుంటారు దేవుడికి. జాగ్రత్త, ఆయన అందరి హృదయాల్ని అందరినీ ఎరిగినవాడు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. ఒకటి, వాక్యము నిమిత్తం వధించబడినటువంటి వారు. నేను అందుగా సూటిగా మిమ్మల్ని ప్రశ్నించాను, ఎంతమంది సిద్ధంగా ఉన్నారని. చంపడానికి వస్తారు మనల్ని, చావడానికి. నేను సిద్ధంగా ఉన్నాను. రెండవది, తమ సాక్ష్యము నిమిత్తము, అంటే తాము దేవుని ద్వారా రక్షించబడిన సాక్ష్యము నిమిత్తం వధించబడినటువంటి వారు. చాలామంది కాలగర్భంలో కలిసిపోతా ఉన్నారు. యేసు ప్రభుని నమ్ముకుని పటిష్టంగా మేము చాలా గొప్పవాళ్ళం, చాలా పటిష్టంగా మేము ఉన్నాం అని చెప్పుకుని చెప్పుకొని చెప్పుకొని చివరాఖరికి పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కార్యారంభము కంటే కార్యాంతమే మేలు. పౌలు భక్తుడు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడితిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించితిని.